కాకినాడ నగర్ లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నూతన పాలక వర్గ ప్రమాణ స్వీకారోత్సవం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ బట్టి ప్రమాణ స్వీకారం చేయించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ నగర టీడీపీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు మార్కెట్ కమిటీ అధ్యక్షుడు బచ్చు శేఖర్ పాల్గొని నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం వారు మాట్లాడుతూ భక్తుల మనోభావాలు గౌరవిస్తూ విశ్వాసంతో సేవలు అందించాలని కోరారు నూతన కమిటీ అధ్యక్షుడిగా జ్యోతుల వెంకట ఇజ్జవరపు సత్యనారాయణ ఇజ్జవరపు సత్యనారాయణ మూర్తి కొల్లు లక్ష్మి కుమారి చీమటి శ్రీ లక్ష్మి గల్లి సత్యనారాయణ చౌదరి మాధవరపు విరామయ్య గంజా ఓం నమశిబాయ మారిసెతి రాజ్య ఆళ్లమూరి లక్ష్మి సభ్యులుగా ప్రమాణం చేశారు పలువురు నూతన కమిటీని అభినందించారు ఈ కార్యక్రమంలో ఈవో ఎంవి సత్యనారాయణ నగర ప్రముఖులు ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు

ఇప్పుడు అదే ధర్మం ఈ దేవాదేవం నడపడానికి నాకు ఈ అవకాశం దొరికినందుకు దేవుడికి చాలా చాలా ముందుపడి ఉంటాను మీరు చెప్పినట్టు ఈ కమిటీ సభ్యుల్ని ఎమ్మెల్యే పండుగ గారు చాలా ఆలోచించి విశ్లేషించి నియమించారు వీళ్ళందరికీ మా తరఫున చాలా శుభాభినందనలు ఇలాంటి దైవ కార్యం మనకి లభించడం అనేది పూర్వజన్మ సుకృతము అది మనం సఫలంగా భక్తులకి ఏ విధంగా కావాలో ఆ విధంగా ముగ్గురు తీసుకెళ్ళి మీతో పాటు పనిచేస్తూ ముందుకు వెళ్ళాలని అను చేసుకుంటే ఎంతో పవిత్రమైన మన గుడిలో ఈ యొక్క మెంబర్షిప్ నియమించడం ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం అంత ఆనందంగా ఉంది అలాగే మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు యాక్చువల్గా కావాలి ఇవాళ అసెంబ్లీ రేపు అసెంబ్లీలో ఉండడం వల్ల ఈరోజు ఆయన ప్రయాణం అవుతుంది అందుకని అసెంబ్లీ వెళ్ళడం జరుగుతుంది అందుకు రాలేకపోయారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి నాకు చైర్మన్ గారు భక్తి శాఖ గారికి అక్క చెప్పడం జరిగింది మరి ఈరోజు ఎంత మంచి ఉద్దేశంతో మరి కాకినాడ అభివృద్ధి లేనప్పుడు కూడా మరి కాకినాడ చివరైన మరి నగర్ అప్పట్లో చాలా చివరిది అలాంటి టైంలో మన జ్యోతులు సీతారామూర్తి గారు ఎంతో మంచి ఉద్దేశంతో మరి ఆ రోజు పెద్దలందరూ కలిపి ఈ యొక్క గుడిని నిర్మించాలని చెప్పి మరి ఆ రోజు అందరూ కలిసి నిర్ణయం తీసుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి ఈ యొక్క గుడిని నిర్మించడం ఆ గుడికి మరి వారసత్వం తరఫున వారి యొక్క పెద్ద అబ్బాయి ప్రసాద్ గారిని చైర్మన్గా చేయడం ఈ రోజు మన యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే అందరూ మన మెంబర్స్ని ఇవాళ నిర్మించుకోవడం జరిగింది మరి ముందుగా ఈ వెంకటేశ్వర గుడికి జగన్మన్ గారికి అలాగే మెంబర్లు అయినా ఇవాళ ప్రమాణ స్వీకారం అయినా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారి తరఫున కాకినాడ తెలుగుదేశం నాయకులు కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ముందుగా ఈ యొక్క